Audio Jungle.
Hi అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు నేను ఫీల్డ్ వర్క్కు బయటికి రావడం జరిగింది. అక్కడ ఇవి చూశాను. ఇందులోనే ఇంకొకటి కూడా చూపెడతాను. ఈ వీడియోను ఎవరు స్కిప్ కాకుండా చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, కొన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క రైతులు కానీ మామూలు ఎవరైనా, రైతులని కాదు ఎవరైనా చూడొచ్చు. ఇక్కడ ఒక ఆయిల్ డ్రమ్ము కనబడుతుంది కదా, ఈ డ్రమ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ దీనికి రెండు మోటార్లు మనకు కట్టడం జరిగింది. వాళ్ళు ఈ డ్రమ్ముకి రెండు మోటార్లు ఎందుకు కట్టారని కొందరికి డౌట్ రావచ్చు. అలా ఎందుకు కట్టారంటే బావి అనేది సైడ్లు అనేది కూలినప్పుడు ఏది సైడ్లో పూడిక కదా మట్టి అనేది మోటార్ మీద పడి మోటార్ అందులోనే ఇరుక్కపోకుండా మోటార్ మీద మట్టి అనేది పడకుండా డైరెక్ట్ ఈ డ్రమ్ము కడితే ఈ డ్రమ్ములో నీళ్ళు డ్రమ్ముతోని ఈ మోటార్ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మోటార్ అనేది లోపటికి ఎప్పుడైతే మనం మోటార్ పెట్టినప్పుడు నీళ్లు పోసుకుంటా నీళ్ళతోనే పైకి పోతుంది. నీళ్ళు మనం మోటార్ బంద్ చేసినప్పుడు పైకి వస్తే వాటర్ పైకి వస్తే వాటర్తోనే పైకి వస్తుంది. కాబట్టి దరి అనేది కూలినా కానీ మోటార్కి ఎలాంటి ప్రమాదం ఉండదు. కాబట్టి అందుకోసమే ఈ డ్రమ్ములను ఇప్పుడు వాడుతున్నారు. అంటే చాలా రోజుల నుంచి వాడుతున్నారు, కొందరు తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఈ తాడి చెట్టుకు వచ్చేసి ఈ రెండు మోటార్లకు సరిపోయే కేబుల్, పవర్ కేబుల్ ఏదైతుందో తాడి చెట్లకు కట్టిరండి. ఇది చాలా వరకు 100కి 100% చాలా ప్రమాదం. దయచేసి ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, నాకు తెలిసినంత వరకు ఇలా చెట్లకు మాత్రం కట్టకండి. ఎందుకంటే వర్షాకాలంలో వర్షం అనేది ఆ పైనుంచి వెళ్ళి అక్కడ మీరు కట్టిరు కదా, అక్కడ కట్టిన కాడ వైర్ ఏదైనా ఫెయిల్ అయ్యి కేబుల్ ఇన్సులేషన్ పోయి వాటర్ నుంచి ద్వారా కిందికి వచ్చి ఇక్కడ ఉన్న బావిలకు కూడా సప్లై అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ తాడి చెట్టు ముట్టుకున్న వారికి కూడా కరెంటు చాకచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లా కట్టకండి. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఇక్కడ టేప్ కూడా వేయలేదు. ఈ పోల్ కూడా అంత పెద్ద హైట్ కూడా లేదు, మామూలుగా కొంచెం హైట్ నార్మల్ హైట్లోనే ఉంది. అక్కడ టేప్ వేయలేదు. టేప్ వేయకుండానే రెండు మోటార్లకు వీళ్ళు కరెంట్ అనేది తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా కట్టకండి దయచేసి. ఈ డ్రమ్ములు వచ్చేసి ఈ ఇందుకోసం దరి కూలినప్పుడు మోటార్ ఎలాంటి ప్రమాదం జరగకుండా, మళ్ళీ మోటార్ కాలినప్పుడు కూడా ఈజీగా తీసుకోవడానికి ఒక్కరు ఉంటే ఈజీగా మోటార్ను బయటికి తీసుకోవచ్చు. ఏమున్నది, ఒక పైపును బట్టి మనం దరికి ఉండి ఆ బెల్ట్ వాటి తీసుకుంటే మనకు బయటకు వచ్చేస్తుంది. అందుకోసమే ఈ డ్రమ్ములను వాడతాను. ఈ డ్రమ్ములు వాడటం వల్ల ఎలాంటి మోటార్కి ఏం నష్టం లేదు, ఏం ప్రాబ్లం లేదు. ఎవరైనా ఈజీగా వాడుకోండి. మీకు డ్రమ్ము ఉంటే కూడా. కాకపోతే డ్రమ్ముకు మూత మాత్రం గట్టిగా ఉండాలి, లేకపోతే వాటర్ బాగా అయిందంటే అందులో లీకేజ్ ఉంటే డ్రమ్ములోకి నీళ్ళు పోయి మోటార్ డ్రమ్ము రెండు అటు అయిపోతాయి. తీయడం చాలా ప్రమాదం, చాలా ఇబ్బంది. కాబట్టి మూత టైట్ పెట్టుకోండి. ఇలా తాటి చెట్లకు మాత్రం వైర్లను పెట్టకండి. తాడి చెట్లకు కానీ కింద చెట్లకు కానీ ఎక్కడ కూడా కట్టకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్.